Hello everyone, welcome to my channel Renu vlogs. ఏంటి చీకట్లో దయ్యాల్లాగా ప్రత్యక్షం అయ్యాము అని అనుకుంటున్నారా? ఆంటీలతో కలిసి పిక్నిక్ అయితే వెళ్తున్నాము. సో అందుకోసమే ఎర్లీ మార్నింగే ఇంటి దగ్గర అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ రోజు మనం పిక్నిక్ వెళ్ళబోయేది ఈ ఆంటీల గ్యాంగ్తోనే. వీళ్ళతో మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అనేది తెలియాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. కాశీపట్నంలో ఉన్న రెండు టెంపుల్స్కి అయితే వెళ్ళబోతున్నాము. ఒకటి శివాలయము, ఇంకోటేమో వెంకటేశ్వర స్వామి టెంపుల్. శివాలయం వచ్చేసి కాశీపట్నం దగ్గరలోనే ఉంది. వెంకటేశ్వర స్వామి గుడి మాత్రం కాశీపట్నం నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలోనైతే ఉంది. మేము మొత్తం సిక్స్టీన్ మెంబర్స్ అయితే వెళ్ళాము. ఒక ఎయిట్ మెంబర్స్ ఒక ఆటోలోని, ఇంకొక ఎయిట్ మెంబర్స్ ఇంకొక ఆటోలోని. సో గోపాలపట్నం నుంచి ఎస్కోట వరకు ఆటోలో వెళ్ళాము. కొత్త వలస ఊరు దాటగానే మా ఆటో అయితే ఆగిపోయింది. ఇలా ఇంకొక ఆటో కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాము. సో ఈ లోపు మా లలిత దొడ్డ అయితే నన్ను ఇమిటేట్ చేస్తుంది.
కాదు, ఇప్పుడు అందులో యూట్యూబ్ లో చెప్తున్నారు, మా ఆటో ఆగిపోయింది రోడ్డు మీద, పక్షులు నిలబడ్డారు.
ఇప్పుడు ఇప్పుడు లలిత దొడ్డ చెప్పింది పెడతాను నేను ఇది. ఇలా చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత మొత్తానికి ఒక ఆటో అయితే దొరికింది. ఎలాగోలాగా అడ్జస్ట్ అయిపోయి ఎస్కోట వరకు అయితే మేము వెళ్ళిపోయాము. అక్కడ బాబా గుడి ఉంటే అందరం వెళ్ళి దర్శనం చేసుకుని దండం పెట్టేసుకుని అయితే వచ్చేసాము. ఎస్కోట నుంచి ఒక వెహికల్ అయితే మాట్లాడారు, అదే ఈ వ్యాన్. ఈ ఆంటీలందరికీ ఎప్పటి నుంచో ఇలా ఒక వ్యాన్ లోని పిక్నిక్ అది వెళ్ళాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారంట. ఫైనల్ గా ఇప్పటికైతే అది అయ్యింది. ఫస్ట్ అయితే మేము డైరెక్ట్ గా వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ టెంపుల్ కోసం మీలో చాలా మంది వినే ఉంటారు. ఈ మధ్య ఎక్కువగా రీల్స్ లోని వీడియోస్ అవి చేసి ఈ టెంపుల్ కోసం పెడుతున్నారు. అదేనండి శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి ఆలయం. మనకి ఈ గుడి చాలా ఎత్తులో ఉంటుంది. ఒక మూడు వేల అడుగులు అని చెప్తున్నారు. నాకు కూడా ఎగ్జాక్ట్ గా తెలియదు. అంత ఎత్తులో మనకి గుడి ఉన్నప్పుడు అక్కడ నుంచి మనకి వ్యూ కూడా చాలా చాలా బాగుంటుంది. చలికాలంలో లంబసింగ్, వంజంగి, అరకు ఇక్కడ ఎలాగైతే మనకి వ్యూ ఉంటుందో సేమ్ అదే వ్యూ పాయింట్ మనం ఇక్కడ నుంచి కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇంకా వ్యాన్ ఎక్కగానే మా వాళ్ళందరూ కూడా భక్తి పాటలు అయితే స్టార్ట్ చేస్తారు. గోవిందనామాలని, హరే రామ హరే కృష్ణ అని ఇవే పాడుతున్నారు. ఆంటీలతో పిక్నిక్ వెళ్తే ఇలాగే ఉంటది అని అనుకుంటున్నారు కదా, అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. స్టార్టింగ్ మాత్రమే ఇలా ఉంటది అనమాట. తర్వాత వాళ్ళు ఎంజాయ్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఇలా కొంతసేపు దేవుడి పాటలు అవి పాడేసిన తర్వాత అంత్యాక్షరి అయితే స్టార్ట్ చేసాము. అంత్యాక్షరి అంటే మామూలుగా పాటలు పాడడమే కాదు, ఆ పాటలకు తగ్గట్టుగా మూమెంట్స్, యాక్షన్స్ చేయడం కూడా. సో అదంతా మీరు కూడా చూసేయండి.
చెప్పాలనున్నది మాటలు రావట్లేదు నాకు.
కొంచెం దూరం వెళ్ళగానే ఇలా మంచిగా సన్ రైజ్ అయితే కనిపించింది. ఈ గుడికి వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఏదో రీల్స్ లోని లేదంటే వీడియోస్ లోని రోడ్స్ బాగున్నాయి అని చెప్పారు కదా అని చెప్పేసి అయితే మీరు గుడ్డుగా ఫాలో అయిపోయి వెళ్ళిపోవద్దు. ఎందుకంటే వే అయితే అంత పర్ఫెక్ట్ గా ఏమీ లేదు. Full hair pin bends, ఘాటీ రోడ్ కదా. నార్మల్ గా ఒక రెండు మూడు టర్నింగ్లకే మనకు కడుపులో తిప్పేస్తుంది. అలాంటిది ఘాటీ road, that hair pin bends. కొంచెం దూరంకే నా పాటలు మీరే చూడండి.
అయితే మారిపోయింది.
ఇలా కొంచెం దూరం వెళ్ళేసరికి అందరికీ కడుపులో తిప్పడం స్టార్ట్ చేసేసరికి మళ్ళీ దేవుడు గుర్తొచ్చాడు. హరే రామ హరే కృష్ణ అనుకుని పాటలు పాడేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ రీల్స్ ప్రభావం ఏమో తెలియదు కానీ ఇక్కడ కూడా జనాలు అయితే గట్టిగానే వస్తున్నారు. సేమ్ ఎలాగైతే లంబసింగి వనజంగిలో జనాలు ఉన్నారో ఇక్కడ కూడా అలానే ఉన్నారు. ఇక్కడ ఈ కొండ మీదకి చాలా మంది అయితే బైక్స్ మీద వస్తున్నారు. ఈ రోడ్ అయితే అస్సలు సేఫ్ ప్లేస్ కాదు ఇది. నేను రీసెంట్ గా చూసాను అనమాట. చాలా ఎక్కువ యాక్సిడెంట్స్ అయ్యాయి, కొంతమంది అయితే అన్ఫార్చునేట్ గా చనిపోయారు కూడా. ఎవరైనా వెళ్దాం అనుకుంటే మాత్రం స్లోగా జాగ్రత్తగా వెళ్ళండి. ఏదో మన పక్కన వాళ్ళు ఫాస్ట్గా వెళ్తున్నారు కదా అనో, లేదంటే వెనకాల ఉన్నోడు ఫాస్ట్గా వెళ్ళమన్నాడు కదా అని చెప్పేసి మీరు ఫాస్ట్గా వెళ్ళి మీ ప్రాణాల మీదకి మాత్రం తెచ్చుకోవద్దు. సో కొంచెం ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు మాత్రం జాగ్రత్తగా వెళ్ళండి. మొత్తానికి మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకొచ్చి రాగానే ఇక్కడ ఫోటో సెషన్ అయితే మాత్రం స్టార్ట్ అయిపోయింది. గ్రూప్ ఫోటోలు, సింగిల్ ఫోటోలు అన్నీ అయిపోయాక గుడి లోపలికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం అయితే మాత్రం చాలా చాలా బాగా జరిగింది. మేము వెళ్ళే టైంకి గుడి ఖాళీగానే ఉంది. అండ్ దర్శనం చేసుకొని అక్కడ పక్కనే ఉన్న విగ్రహాలకి దీపం పెట్టుకొని బయటకు వచ్చేసరికి మళ్ళీ జనాలు అయితే ఫుల్గా ఎక్కువైపోయారు. ఆ వెంకటేశ్వర స్వామిని మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసేసుకున్న తర్వాత ఎదురుగా ఉన్న అమ్మవారి దగ్గర అయితే అందరూ దీపాలు పెట్టుకుంటున్నారు. అండ్ మా దర్శనం అయిపోయి బయటకు వచ్చేసరికి ఫుల్ క్రౌడ్ అయితే బాగా ఎక్కువైపోయిందని చెప్పాను కదా. అండ్ అలాగే స్వాములు కూడా ఇక్కడికి చాలా మంది వచ్చారు. ఇలా దేవుడి విగ్రహాలను తెచ్చి బయటను పెట్టారు. ఇక్కడ కూడా దండం పెట్టేసుకొని కొంతమంది ఫొటోస్ తీసుకున్నాము. అండ్ అలాగే ఇక్కడ గుడి దగ్గర ఫోటో సెషన్ జరుగుతుంది అనమాట. ఇప్పుడు మా అందరిది కూడా వన్ బై వన్ ఫొటోస్ తీసుకుంటున్నాము. ఇక్కడ కొంతమంది గ్రూప్ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇది వచ్చేసి మనకి గుడి ఎంట్రన్స్. ఫ్రంట్ వ్యూ వచ్చేసి ఇలా ఉంటుంది. ఒక వైపు ఏమో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, ఇంకొక వైపు ఏమో నరసింహస్వామి విగ్రహం ఉంటుంది. ఈ వ్యూ వచ్చేసి గుడి బ్యాక్ సైడ్ the.
ఇక్కడ నుంచి మనకి రిజర్వాయర్ చాలా బాగా కనిపిస్తుందంట. నేను రీల్స్లో చూశాను, కానీ ఆ టైంకి మంచు ఎక్కువ ఉండడం వల్ల రిజర్వాయర్ అంత క్లియర్గా ఏమీ కనిపించలేదు. మేబీ ఒక లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంకి అయితే బాగా కనిపిస్తుందేమో. అసలు మేము వెళ్ళేసరికి ఒక ఎయిట్ థర్టీ నైన్ అలాగ అయ్యింది, కానీ ఇంకా మంచు అది ఉండడం వల్ల అంత క్లియర్గా ఏమీ కనిపించలేదు. గుడి అయితే మాత్రం ఇంకా కంప్లీట్గా కన్స్ట్రక్షన్ అవ్వలేదు. మేబీ నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి రెడీ అయిపోవచ్చు. ఈ గుడి దగ్గర దర్శనము, ఈ వ్యూ పాయింట్స్ దగ్గర ఫొటోస్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కాశీపట్నంకి అయితే రిటర్న్ అయిపోయాము. ఇంక ఇప్పుడు గుడి దగ్గర నుంచి అయితే మేము రిటర్న్ అయిపోతున్నాము. గుడి దగ్గర నుంచి మనం కాశీపట్నంకి వెళ్లే దారిలోని ఒక రెండు చోట్ల వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి. సో అవి చూసుకొని అప్పుడు కాశీపట్నంలో ఉన్న శివాలయంకి అయితే వెళ్తాము. ఇప్పుడు water falls number one, let's go.
అణు అణువు అలలెగసే తెలియనియో ఆనందమే కనులెదుటే నిలిచెనుగా మనసెతికే నా స్వప్నమే. కాలాలు కళ్ళార చూసేనులే, వసంతాలు వేచింది ఈ రోజుకే, భరించాను ఈ దూర తీరాలు నీ కోసమే. అణు అణువు అలలెగసే తెలియనియో ఆనందమే కనులెదుటే నిలిచెనుగా మనసెతికే నా స్వప్నమే.
కాశీపట్నంలో ఉన్న శివాలయంకి అయితే వచ్చేసాము. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడము. వీళ్ళు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వచ్చారంట. ఇక్కడ ఈ శివాలయంకి ఉన్న ప్రత్యేకత ఏంటి అని అంటే అక్కడ అంత పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, సో ఆ చెట్టు మధ్యలోని గుహలాగా ఉంది కదా, సో అందులోనే శివలింగం అనేది పుట్టిందంట. అంటే స్వయంభూగా వెలిసిన దేవుడు ఇక్కడ. సో ఇక్కడ ఇంకా ఆ చెట్టుని కదపడం కానీ ఇంకా అలాంటివి ఏమీ చేయకుండా ఇదే గుడిని అలా కంటిన్యూ చేస్తున్నారు. అండ్ ఈ గుడిలోకి ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి టెన్ రూపీస్. ఈ గుడికి మీరు ఎప్పుడైనా వచ్చారో లేదో కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మాతో పాటు మీరు కూడా ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకోండి.
శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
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 హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
శివుణ్ణి దర్శనం చేసేసుకున్న తర్వాత బయట నంది దగ్గర అందరం దీపాలు అయితే వెలిగించేస్తున్నాము. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత అప్పుడు అందరం కలిసి టిఫిన్లు అయితే చేసేసాము. ఇంకా టిఫిన్లు అయిపోయాక కొంతసేపు కూర్చొని అప్పుడు ఇక్కడ దగ్గరలో కోనేరు ఉంది అని అంటే అందరం అయితే నడుచుకొని అక్కడికే వెళ్తున్నాము. కోనేరు దగ్గర స్నానాలు చేసేసి అక్కడ దీపాలు అయితే వదిలేసాము. ఇంకా దీపాలు వదిలేసిన తర్వాత ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. సో మళ్ళీ అదే వ్యాన్ లోని ఎస్కోట వరకు వచ్చేసి ఎస్కోట నుంచి మేము బస్సులో అయితే ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇలా మా కార్తీక మాసంలో పిక్నిక్ అయితే జరిగింది. మీరు ఈ కార్తీక మాసంలో ఏ పిక్నిక్ వెళ్ళారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe to my channel Renu vlogs and thank you for watching.